కాంగ్రెస్ పార్టీలో పదవులు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎమ్మెల్యే టికెట్ వచ్చి గెలిచి మంత్రులు కాని వారిలో అసంతృప్తి ఉంది. ఎమ్మెల్యే టికెట్ రాకుండా కొంతమంది ఏదో ఒక పదవి కావాలని చూస్తున్నారు. ఎమ్మెల్యే టికెట్ వచ్చి ఓడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ చేసి ఆ ఎమ్మెల్సీ పదవి రాకుండా చాలా మంది ఉన్నారు. ఇట్లా రాజకీయ నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ఉన్నారు. నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. అయితే ఈ రోజు సోషల్ మీడియాలో మనం చూస్తా ఉన్నాం, మీడియాలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి రాజకీయ సలహా కమిటీ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకు ఏర్పాటు చేయబోతున్నారు అంటే ఇది కేవలం జానారెడ్డి కోసమేనట. జానారెడ్డి ఏ పదవి లేకుండా ఊరుకుంటున్నాడు. ఇక జానారెడ్డి కోసం ఒక మాట మాట్లాడుకున్న అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు అంటే అక్కడ నాగార్జున సాగర్ లో ఉప ఎన్నికలు జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున జానారెడ్డి పోటీ చేసిండు. అక్కడ నోముల భగత్ బీఆర్ఎస్ పార్టీ తరపున ఆయన పోటీ చేసిండు ఉప ఎన్నికల్లో, నోముల నరసింహ చనిపోయిన తర్వాత. ఆ తరుణంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి జానారెడ్డికి బీజేపీ పెద్ద ఆఫర్ ఇచ్చింది. తన కొడుక్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చెప్పిర్రు, ఆయనకు గవర్నర్ గా ఇస్తా అన్నారు. బీజేపీ పార్టీలో చేరితే జానారెడ్డి గవర్నర్ అయ్యేవాడు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా పోటీ చేయించేవారు, బీజేపీ బలపడుతుంది అనేటువంటిది బీజేపీ పెద్దలకు ఉన్నటువంటి ఆ కాన్సెప్ట్ అక్కడ. అయితే ఆయన ఒక వెంట్రుకని తీసేసినట్టు తీసేసిండు గవర్నర్ పదవిని. ఒప్పుకోవచ్చు జానారెడ్డిని వందకు వంద శాతం ఆ విషయంలో ఒప్పుకోవచ్చు, అది కాంగ్రెస్ దృష్టిలో ఉన్నది. కాబట్టి జానారెడ్డికి మొన్న ఒక కొడుక్కి ఎమ్మెల్యే పదవి ఇచ్చారు నాగార్జున సాగర్ నుంచి, ఒక కొడుక్కి ఎంపీ పదవి ఇచ్చారు. ఇప్పుడు అదే జానారెడ్డి ఖాళీగా ఉంటున్నాడు ఏ పదవి లేకుండా. కాబట్టి ఒకటి ఇక అట్లాగే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ దగ్గరికి పోయినప్పుడు, ఖర్గే దగ్గరికి పోయినప్పుడు జానారెడ్డి సలహాలు సూచనలు పాటించాలని చెప్పిరట. ఎందుకు? ఉమ్మడి రాష్ట్రంలోనే హోంశాఖ మంత్రిగా మంత్రిగా చాలా సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి, అతని సలహాలు సూచనలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి చెప్పిరట. చెప్పగానే హూటాన ఊటినా వచ్చి జానారెడ్డిని కలిసిండు రేవంత్ రెడ్డి. ఇది జరుగుతున్న తరుణంలో ఏ ప్రాధాన్యత లేని పోస్టు, అసలు ఏ పోస్టులో లేడు, ప్రాధాన్యత లేదు జానారెడ్డికి, అఫీషియల్ గా పాల్గొనేటువంటి అవకాశం లేకుండా పోయింది. పోనీ ఎమ్మెల్సీగాను ఇంకేదైనా టికెట్ ఇస్తా అంటే ఆయన మంత్రిగా చేసిండు, ఆయన తక్కువ చేసిన వాళ్ళం అయితే ఒకటి, ఒకే ఇంట్లో మూడు పదవులు అయితే అనేటువంటిది ఒకటి ఇట్లా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఒకటి రాజకీయ సలహా కమిటీ అనేది ఏర్పాటు చేస్తే ఆ రాజకీయ సలహా కమిటీ ఇటు ప్రభుత్వానికి అటు కాంగ్రెస్ పార్టీకి సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళు గౌరవ మర్యాదలు పొందుతారు. మరి దీంట్లో ఎవరెవరు ఉంటారంటే జానారెడ్డి కన్వీనర్ గా లేదా చైర్మన్ గా, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, హనుమంతరావు, ఇట్లా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్లందరినీ ఈ రాజకీయ సలహా కమిటీలో పెట్టే అవకాశాలు ఉన్నాయనేటువంటిది మనకు వినిపిస్తున్న మాట. క్రమశిక్షణ కమిటీ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. ఎవరైనా క్రమశిక్షణ చర్యలకు వ్యతిరేకంగా పోతే వాళ్ళను వివిధ చర్యలు తీసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. ఈ సలహాలు ఇవ్వడానికి రాజకీయ సలహా కమిటీ ఉంటుంది. రాజకీయ సలహా కమిటీ పేరుతోటి జానారెడ్డిని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. రాజకీయ సలహా కమిటీ ఎంతవరకు పనిచేస్తుంది, ఎన్ని సలహాలు ఇస్తుంది అనేటువంటిది క్వశ్చన్లు మిలియన్ డాలర్ల ప్రశ్న. రాజకీయ సలహా కమిటీ అన్నప్పుడు ముఖ్యమంత్రికి సలహాదారులు చాలా మంది ఉన్నారు. వేం నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, కేశవరావు లాంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు ఏంది, కాంగ్రెస్ పార్టీకి సలహాలు, అటు ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సలహాలు. అంటే అనఫీషియల్ గా వీళ్ళ స్టీరింగ్ అంతా స్టీరింగ్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉండే అవకాశం ఉంటుంది. ఇటు రేవంత్ రెడ్డి జానారెడ్డి చెప్పినట్టయినాలే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అవును కాబట్టి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా జానారెడ్డి చెప్పినట్టే వినాలి. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ కాబట్టి. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి ఏర్పాటు చేసే కమిటీ రాజకీయ సలహా కమిటీ. మొత్తం మీద పెద్ద పీట వేసి జానారెడ్డిని మళ్ళొక్కసారి రాష్ట్రంలో పెద్ద పోస్టులు పెట్టడానికి రేవంత్ రెడ్డి పెద్ద ప్రయత్నాలు చేస్తుండు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ఏమరుగుతుంది? మళ్ళీ రాబోయే ఎన్నికల్లో తన సలహాలు సూచనలు ఇచ్చి మళ్ళీ ముందుకు తీసుకొస్తాడా కాంగ్రెస్ పార్టీని అనేటువంటిది చూడాల్సింది.